తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
megastar chiranjeevi మరియు nandamuri balakrishna ఈ ఇద్దరి మధ్య సినిమాల పరంగా కొన్ని దశాబ్దాల నుంచి యుద్ధం జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. బాక్సాఫీస్ వద్ద తమ తమ సత్తా చాటుకోవడం కోసం వీళ్ళిద్దరూ పోటీ పడి మరీ తమ సినిమాలను ఒకే సమయంలో విడుదల చేస్తుంటారు. అందుకే టాలీవుడ్ చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో చిరు అండ్ బాలయ్య మధ్య ఏకంగా 17 సార్లు బాక్సాఫీస్ క్లాష్ అనేది ఏర్పడింది. కేవలం ఈ స్టార్స్ మధ్యే కాదండోయ్, వీరి అభిమానుల మధ్య కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మాటల యుద్ధం కొనసాగుతోంది. తమ హీరోనే గొప్ప అని ఒకరు చెప్తే, లేదు తమ హీరోనే చాలా గ్రేట్ అని మరొకరు చెప్పుకుంటూ ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో గొడవ పడుతుంటారు. అంతేకాదు, తమ హీరోల సినిమాలను పోల్చుకుంటూ ఫలానా అంశాలను కాపీ కొట్టారని విమర్శలు కూడా చేస్తుంటారు. ఇప్పుడు లేటెస్ట్గా అలాంటి వివాదమే ఒకటి తెర మీదకు వచ్చింది. బాలయ్య ఫ్యాన్స్ చిరంజీవిపై తారాస్థాయిలో ఎగబడుతున్నారు. పదండి, ఆ వివరాలేంటో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ప్రస్తుతం megastar chiranjeevi బింబిసారా ఫేమ్ వశిష్ఠ డైరెక్షన్లో vishwambhara అనే ప్రతిష్టాత్మక సినిమా చేస్తున్న విషయం అందరికీ తెలుసు. గతేడాది పట్టాలెక్కిన ఈ ప్రాజెక్ట్ అప్పుడే షూటింగ్ పనులను దాదాపు కంప్లీట్ చేసుకొని వచ్చే ఏడాది సంక్రాంతికి వచ్చేందుకు సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలోనే ఈ మూవీ మేకర్స్ megastar chiranjeevi పుట్టినరోజు సందర్భంగా రెండు పవర్ఫుల్ పోస్టర్లను విడుదల చేశారు. ఒక పోస్టర్లో చిరంజీవిని బ్యాక్ సైడ్ నుంచి చూపించగా, మరొక పోస్టర్లో మెగాస్టార్ను ఫ్రంట్ సైడ్ నుంచి చూపించారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ పోస్టర్లలో చిరంజీవి తన చేతిలో త్రిశూలం పట్టుకొని కనిపించడంపై బాలయ్య ఫ్యాన్స్ టార్గెట్ చేస్తున్నారు. akhanda సినిమాలో బాలయ్య కూడా త్రిశూలం పట్టుకొని కనిపించారని, ఇప్పుడు అదే స్టైల్ని చిరంజీవి కాపీ కొట్టారని నందమూరి ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. ఈ రెండు సినిమాల సబ్జెక్ట్స్ డిఫరెంట్ అయినప్పటికీ త్రిశూలం అనే పాయింట్ కామన్గా ఉందని, దీంతో బాలయ్యను చిరంజీవి కాపీ కొట్టారని విమర్శిస్తున్నారు. అయినా చిరంజీవికి ఇలా కాపీ కొట్టడం ఇదే మొదటిసారి కాదని, గతంలో కూడా రెండుసార్లు బాలయ్య శైలిని ఆయన లేపేశారని గుర్తు చేస్తున్నారు. గతంలో సమరసింహారెడ్డి, నరసింహనాయుడు సినిమాల్లోని బాలయ్య తరహా పాత్రను ఇంద్ర సినిమాలో చిరంజీవి కాపీ కొట్టారని పేర్కొంటున్నారు. ఆ తర్వాత గౌతమిపుత్ర శాతకర్ణిలో బాలయ్య తరహా పాత్రను సైరా నరసింహారెడ్డి సినిమాలో చిరంజీవి కాపీ కొట్టారని చర్చించుకుంటున్నారు. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి akhanda పాత్రను చిరంజీవి కాపీ కొట్టారని, ఆయన ఒక కాపీ క్యాట్ అని ఎద్దేవా చేస్తున్నారు. akhanda ఒరిజినల్ ప్రోడక్ట్ అయితే vishwambhara మాత్రం నాప్తాల్ ప్రోడక్ట్ అంటూ చాలా చీప్గా నెట్టింట్లో ట్రోల్ చేస్తున్నారు. అయితే ఈ విమర్శలకు చిరంజీవి అభిమానులు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు. త్రిశూలం అనేది యూనివర్సల్ సబ్జెక్ట్ అని, దానిపై ఒక్క బాలయ్యకు మాత్రమే హక్కులేమీ లేవని తిరగబడుతున్నారు. ఇవన్నీ సిల్లీ పోలికలు అని, ఇలాంటి ట్రోల్స్ని పట్టించుకోవాల్సిన అవసరమే లేదంటూ తమదైన శైలిలో కౌంటర్ అటాక్ చేస్తున్నారు. చూస్తుంటే మెగా నందమూరి వార్ అనేది ఇప్పుడు మళ్ళీ పీక్ స్టేజ్కి చేరుకున్నట్టు కనిపిస్తోంది. మరి ఈ యుద్ధానికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో వేచి చూడాల్సిందే.
అయిపోయి.